జూలై 14 యోహాను సువార్త 13వ అధ్యాయము 31 నుండి 35 వచనాలు. మన ప్రభువు తన శిష్యులను తన పిల్లలుగా పిలవడం ఇది ఒక్కసారే. లోకంలో తన పిల్లల్ని అనాథలుగా వదిలి వెళ్ళిపోయే తండ్రి పలికే భాష వలె ఇది ప్రేమను కనికరాన్ని తెలిపే పదం. నేను ప్రేమించి నా పిల్లలుగా భావించబడే నా నమ్మకమైన అనుచరులారా. యూదా బయటికి వెళ్ళేంత వరకు ఈ మాటను వాడకపోవడం గమనించండి. అవిశ్వాసులను క్రీస్తు పిల్లలుగా సంబోధించకూడదు. ఇంకా కొంతకాలము మీతో కూడా ఉందును అనే మాటకు నేను మీతో కొంత సమయం మాత్రమే గడుపుతాను, సమయం కొంచెమే ఉంది, మనం విడిపోవాల్సిన ఘడియ రాబోతుంది, నేను వెళ్ళకముందు చివరిసారిగా మీతో మాట్లాడుతుండగా శ్రద్ధగా నా మాటలు ఆలకించండి అని అర్థంగా కనబడుతుంది. మీరు నన్ను వెదకుదురు అనే మాటకు అర్థమేమిటో స్పష్టంగా లేదు. పునరుత్థానం తరువాత ప్రభువు తిరిగి లేవడాన్ని శిష్యులు పూర్తిగా నమ్మే కాలాన్ని ఇది సూచించడం లేదు. అది ఆరోహణం తరువాత కాలాన్ని అసలే సూచించదు. దాని భావం ఇదని నేను భావిస్తున్నాను. నా మరణం తరువాత మీరు ఆశ్చర్యపడి విభ్రాంతితో గందరగోళానికి కొంతకాలం గురై నన్ను వెదకాలని, నేను ఎక్కడికి వెళ్ళానో అని మీరు తెలుసుకోవాలని ఆతురపడతారు. తల్లి లేక చూసే అమ్మ చిన్నపిల్లవాణ్ణి ఒంటరిగా వదిలేసిన మరుక్షణమే ఆమె కోసం ఏడవడం మొదలు పెడతాడు. అలాగే మీ విషయంలో కూడా ఉంటుంది. 33వ వచనంలోని ముగింపు పదాలు యూదులకు అన్వయించబడ్డాయి. అనగా యూదులు ఆత్మీయంగా నైతికంగా అయోగ్యమైన స్థలానికి వెళ్ళకూడని పశ్చాత్తాపరహిత స్థితిలోకి వెళుతున్నారని దాని అర్థం. వారు మరణించేంత వరకు వారు వెంబడించలేని లోకానికి యేసు వెళుతున్నాడనే భావంతో మాత్రమే ఆ మాటలు శిష్యులకు అన్వయించబడ్డాయి. వారు భూమి మీద నిలిచి ఉన్నారు, ఆయన పరలోకానికి వెళ్తున్నాడు. ఇది యేసు తన శిష్యులతో యూదుల గురించి మాట్లాడిన ఏకైక సందర్భమని హింగెస్టన్బర్గ్ గమనించాడు. మరోచోట సమరయ స్త్రీతో యోహాను 4:22లో మరియు కైపా పిలాతుల ఎదుట మాట్లాడినప్పుడు మాత్రమే ఈ పదాన్ని ఉపయోగించాడు. ధ్యానం కోసం అవిశ్వాసులు వెళ్ళలేని చోటికి విశ్వాసులు నిశ్చయంగా వెళ్ళగలరు. యోహాను 17:24.